ఉన్నారు కాబట్టి ఆకలి తీర్చే ప్రయత్నం చేస్తాం.
నువ్వు మనస్సుకు ఆహారం పెట్టు, ఆత్మకు ఆహారం పెట్టు, ఆ ప్లేట్లో పెట్టేది వాళ్ళు పెడతాను.
ఇంకేమైనా
ఎందుకంటే మేము రావడానికి ప్రధానమైన బ్రిడ్జ్ నువ్వే.
చాలా సంతోషం అండి. అందరికీ కూడా చరిత్రాత్మకమైనటువంటి ఒక నగరం ఇది మైసూరు అంటే. మీకు ఐతిహాసిక నగరಕ್ಕೆ స్వాగత అని ఉంటుంది కన్నడలో, అంటే చరిత్రాత్మకమైనటువంటి నగరం. మీ అందరికీ చెప్పాలి అంటే కనుక మైసూరు అనేసరికి మన దౌర్భాగ్యం టిప్పు సుల్తాన్ గుర్తొస్తుంది. అయితే మైసూరులో తర్వాత తెలిసాక అసలు ఇంత దౌర్భాగ్యమా, ఒక టిప్పు సుల్తాన్ పేరు మీద ఒక ఎక్స్ప్రెస్ ఉండాలా అని మాకు అనుకుంటూ ప్రతాప్ సింహాని ఇక్కడ ఎంపీ ఉండేవాడు ఆయన. ఇప్పుడు ఆయనతో నేనే నేరుగా కలిసి చెప్పిన సందర్భాలు ఉన్నాయి, ఏమంటే టిప్పు ఎక్స్ప్రెస్ పేరు మార్పించండి, ఇంకేదైనా పెట్టండి అని. మనం చెప్పామని కాకపోయినా కూడా కొంతకాలానికి ఆ టిప్పు ఎక్స్ప్రెస్ పేరు మార్చి ఇప్పుడు ఒడయార్ ఎక్స్ప్రెస్ అని చెప్పేసి పెట్టారు. ఇప్పుడు మీరు చూస్తే కనుక మీకు ఉదయం పదకొండు గంటలకి ఒడయార్ ఎక్స్ప్రెస్ అనే ఉంటుంది. ఈ టిప్పు పోయింది,
ఆ తుప్పు వదిలింది, ఇది పాయింట్.
ఆ తుప్పు వదిలింది. ఇది బీజేపీ గవర్నమెంట్ వచ్చాక చేసినటువంటిది. అందరూ ఏమిటంటే మోడీ వస్తే ఏం చేస్తాడు, బీజేపీ వస్తే ఇవే చేసే రోజు టిప్పు నామస్మరణ చేయడం ఏంటి అసహ్యంగా. ఇప్పుడు మనం మామూలుగా
అవునండి, కొంచెం ఒక అక్షరమే కదా తేడా. వీరిది దేశభక్తి, వారిది వి దేశభక్తి, అంతే తేడా.
ఇప్పటికీ కూడా శ్రీరంగపట్టణంలో మనకి ఇక్కడి నుంచి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది వెళ్తే టిప్పు సుల్తాన్ పడిపోయినటువంటి ప్లేస్ అని ఒకటి ఉంది. అది ఒక సందర్శన ప్లేస్. ఇప్పుడు వైభవం లేదు, నేను తగ్గిపోయింది బాగా. ఒకప్పుడు బాగా వైభవం, వాళ్ళు కాంగ్రెస్ అక్కడ కేంద్రంలో వాళ్ళు.
వాళ్ళ బంధువుల కోసం వాళ్ళు చేసే తప్పేం. హిందువుల కోసం కాదండి,
అయితే
మార్కెటింగ్ చేసేవారు.
హిందువుల కోసం చేసేవాళ్ళు వేరే ఉంటారు, వాళ్ళ బంధువుల కోసం చేసేవాళ్ళు వాళ్ళు ఉంటారు.
అంతే. అయితే చిట్టచివరిగా ఒక మాట మాత్రం నేను చెప్తాను మీకు, చరిత్ర ఎప్పుడు కూడా రిపీట్ అవుతూ ఉంటుంది. టిప్పు సుల్తాన్ పేరు మీద టిప్పు ఎక్స్ప్రెస్లు ఇవన్నీ కూడా ఉన్నట్లుగానే ఈ మైసూర్ అనేటటువంటి పేరు మహిషాసురుడి పేరు మీద వచ్చినటువంటి మహిషాసురుడి యొక్క పట్టణం ఇది, మహిషపురము అని. ఆ తర్వాత మహిషూర్ అని చెప్పి అది మెల్లగా మైసూర్ అయిపోయింది అన్నమాట.
ఓ అది అది
అక్కడ వైకల్పికం వచ్చి అని చెప్పేసి అయిపోయినట్లుగా అన్నమాట.
తారకేశ్వరపురం టండాజే తణుకు
అందుకని ఇక్కడ అది చండికా మాత,
నిజం.
చాముండి, ఇక్కడ చాముండే క్రౌంచపట్టణం, అసలు పేరు క్రౌంచపట్టణం ఇది.
చాముండి.
ఆ తర్వాత మహిషపురం అని ఉండేది, మహిషూర్ అలా వచ్చింది. అదేవిధంగా టిప్పు పేరు కూడా, అంటే మహిషాసురుడు ఫేమస్ అయినట్టు టిప్పు కూడా ఫేమస్ అయ్యాడు అని చెప్పి తెలుసు.
పోనీ వాళ్ళు వాళ్ళు బంధువులే కదూ.
అంతే. మన మైసూరు మహారాజులకి
మేము వస్తుంటే ఒక విగ్రహం చూసాము, డాలు కత్తి పట్టుకుని.
ఎక్కడండి ఒడయార్ రాజులేనండి.
ఆయన వడియార్ రాజు.
జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త.
జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త,
వస్తుంది
జై శ్రీరామ్.
అయితే గొప్ప విషయం ఏంటంటే ఇప్పుడు వారు అన్నట్లుగా, ఆకొండి సూర్య గారు అన్నట్లుగా, మీరు మైసూర్లో ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు మైసూరు మహారాజుల బొమ్మలే ఉంటాయి, అంతే తప్ప టిప్పు
అవును, టిప్పు సుల్తాన్ ఏమీ ఉండదు.
ఆ తుప్పు దరిద్రం ఉండదు, అదొక అదృష్టం.
సుల్తాన్ బొమ్మ ఎక్కడా లేదు.
బుద్ధ పెడదామని ప్రయత్నం చేశారు మనం అడ్డుకున్నాం.
అంత అవునా?
ఆ, ప్రొద్దుటూరులో టిప్పు సుల్తాన్ విగ్రహం
చాలా సంతోషం.
అవునా?
పెట్టాలని మున్సిపాలిటీ కమిటీ తీర్మానం చేసింది. చేస్తే మనం సుప్రీంకోర్టు ఆర్డర్స్ పెట్టి కలెక్టర్కి, మున్సిపల్ ఆఫీసర్కి, ఎమ్మెల్యేకి అందరికి
ఎమ్మెల్యే
అబ్బా
మనం
ఎమ్మెల్యేనే కదా పెట్టించాలని ఆ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి
పెడతా తెలుసు తెలుసు, కానీ అడ్డుకున్నదే.
ఎమ్మెల్యే పెట్టాలని ప్రయత్నం చేసి, అంటే అక్కడ కమిటీ ముస్లింలు, మనం
ఆ టైంలో వాడు
అవును,
అడ్డుకోవడానికి పెట్టాం,
స్టేట్మెంట్ ఇచ్చాడు స్వామి గారు సిఏఏ గురించి,
ఏంటది?
ఈ మహారాజు కూడా పరంపరనా?
మిమ్మల్ని మా పాకిస్తాన్ పంపిస్తే మేము కూడా మీతో పాటు వచ్చేస్తామని చెప్పి.
అవునండి.
వచ్చేస్తాం ఆడితో మాట్లాడాం.
ఇప్పుడు మీరు పైన రండి.
వాళ్ళ బంధుత్వం వాళ్ళదే.
ఒక నిమిషం.
కాదు స్వామి గారు, వీడు పా- మనం పాకిస్తాన్ దాకా
అదే
సో ఫైనల్ గా అక్కడ ప్రొద్దుటూరులో టిప్పు సుల్తాన్ విగ్రహం
తీసుకెళ్తే బోర్డర్ దాకా మనం రానిస్తారు, బోర్డర్ దాటిన మాత్రం కట్ చేసుకుంటారు,
బార్డర్లో ఆర్డర్ వేరే ఉంటుంది.
పెట్టే వరకు
బోర్డర్ దాటాలంటే మాత్రం కట్ చేసుకుంటారు.
అయితే చెప్పేశారు కదా, ఒక అంశాన్ని చెప్పి నేను కంప్లీట్ చేస్తాను. భగవంతుడు ఉన్నాడు, శక్తులు ఉన్నాయి, వరాలు ఉన్నాయి, శాపాలు ఉన్నాయి అని చెప్పి చెప్పేసి నిరూపించేటటువంటి తార్కాణం ఇక్కడ ఉంది. ఏంటంటే మైసూరు మహారాజులకి ఒక నాలుగు వందల ఏళ్లకు పూర్వం మైసూరు రాజవంశానికి ఒక ఆవిడ మహాపతివ్రత ఒక ఆవిడ శాపం ఇచ్చింది. వాళ్ళు కొంచెం ఆవిడని ఇబ్బంది పెట్టినటువంటి సందర్భంలో మీకు సంతానం ఉండదు అని చెప్పేసి మళ్ళీ వాళ్ళంతా కూడా వెళ్ళి ఆవిడ్ని పూజించి ఏదైనా కాస్త శాపావకాశం చేయమంటే నాలుగు వందల ఏళ్ల వరకు మీకు సంతానం ఉండదు, ఆ తర్వాత మళ్ళీ యథాతథంగా సంతానం ఉంటుందని ఆవిడ చెప్పగా మొన్నే నాలుగు వందల ఏళ్ళు పూర్తయి ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ మైసూరు మహారాజుకి పన్నెండు మగబిడ్డ పుట్టాడు. మరి అది మొత్తం అన్ని ఛానళ్లలో వచ్చింది.
ఆ,
ఈ విధంగా శాపం కంప్లీట్ అయిపోయింది, శాపం పూర్తి అయిపోయింది.
నాలుగు వందల ఏళ్ళ
ఆ.
వాళ్ళు దత్తత తీసుకునేవారు, అంటే మేనల్లుడిని దత్తత తీసుకొని మహారాజుగా చేస్తూ ఉండేవారు అంతే.
వాళ్ళు కొనసాగించారు. కానీ ఇప్పుడు స్వ ఇప్పుడు స్వ
అలాగే నాలుగు వందల ఏళ్ళు వచ్చింది. ఇప్పుడు మాత్రం ఆయనకి కన్న బిడ్డ పుట్టాడు, అతనే ఎంపీ అయ్యాడు ఇప్పుడు తండ్రి. చాలా ఎడ్యుకేటెడ్, హైలీ ఎడ్యుకేటెడ్ మాత్రమే. ఇంకా అనేక విషయాలు మనం రానున్న రోజుల్లో మాట్లాడుకుందామని తెలియజేసుకుంటూ,
మాకు వివరం కూడా తెలుసుకుంది.
రేపు సాయంత్రం మనకి ఐదు గంటల నుండి తొమ్మిది గంటల వరకు నాదమండపంలో సనాతన దత్తబంధు మహోత్సవం కార్యక్రమం జరుగుతుంది. అది రేపు ముఖ్యమైనటువంటిది. రేపు ఉదయం మనకి పన్నెండు గంటలకి ఇందాక అందరూ వచ్చినటువంటి కార్యసిద్ధి ఆంజనేయ స్వామి ఆలయంలో
ఇది పాలు అలా తింటే అలా తింటే ధైర్యం చెప్తాను.
పరమపూజ్య అప్పాజీ వారు గర్భాపసి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు.
ఎవరు?
అప్పాజీ వారు ఒక దాదాపుగా రెండు వందల యాభై మూడు వందల మంది క్రైస్తవులు, ముస్లింలు వాళ్ళ ఫ్యామిలీస్ని గర్భాపసి చేస్తున్నటువంటి
జై గురుదత్త, జై గురుదత్త.
జై గురుదత్త, జై గురుదత్త.
మధ్యాహ్నం పన్నెండు గంటలకి హనుమత్ వ్రతం సందర్భంగా అభిజిత్ లగ్నంలో అందరూ మన ధర్మంలోకి రావాలి అని చెప్పేసి అప్పుడు ముహూర్తం పెట్టి చేస్తూ ఉన్నారు.
స్వగృహ ప్రవేశం స్వధర్మ పునఃప్రవేశం.
అంతే. రేపు తమరంతా కూడా రావాల్సినటువంటి సందర్భం అదే.
ఇప్పుడు మేము
ఒక పదకొండింటి వరకు ఆశ్రమంలో చూడాల్సినవన్నీ చూసుకుని
అంత పూర్వం అక్కడికి క్యాంపులు వేసి పెట్టారు.
అవన్నీ కూడా నేను గ్రూపులో అప్డేట్ చేస్తాను ఒకసారి.
అది ఎంత సమయం పడుతుంది?
నేను అందరూ చేసుకుని
మరి పోనీ అది
అది ఎంత సమయం పడుతుంది?
ఇది క్యాంపులే అదే ఇక్కడ వచ్చి పెడితే ఒక ఇరవై నిమిషాలు.
ఫ్యాన్ కూడా వేయండి.
లేదంటే ఎల్లుండి పెట్టు.
నాన్న నాగార్జున.
ఆరు చేరితే.
ప్రభుజీ.